డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. వర్ధిల్లాలి అంబేద్కర్ గారి ఆశయాలు, వర్ధిల్లాలి అంబేద్కర్ గారి ఆశయాలు, వర్ధిల్లాలి అంబేద్కర్ గారి ఆశయాలు, భారతరత్న అంబేద్కర్ గారి ఆశయాలు. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ ప్రపంచ మేధావి అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. గారి ఆశయాలు వర్ధిల్లాలి, వర్ధిల్లాలి అంబేద్కర్ గారి ఆశయాలు, అంబేద్కర్ గారి ఆశయాలు. దేశ సేవలో ఎందరో మహానుభావులు, అందరికీ ఆత్మీయ సలాం. లౌకికవాదం, భిన్నత్వంలో ఏకత్వం, సర్వమత సమ్మేళనం, సంస్కృతి సాంప్రదాయాల సమూహం మన పవిత్రమైనటువంటి భారతదేశం. ఈ యొక్క భారతదేశానికి, భారత ప్రజలకు బంగారు భవిష్యత్తుకు బంగారు బాటలు వేస్తున్నటువంటి గొప్ప మహానుభావులు, ప్రపంచ మేధావి డాక్టర్ భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వర్ధంతి ఈరోజు ఆధ్యాత్మిక నగరం తిరుపతిలో మైనార్టీ సోదరుల ఆధ్వర్యంలో ఆయనకు గణనీయ ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ముఖ్యంగా సంస్కృతి సాంప్రదాయాలతో విరాజిల్లుతున్నటువంటి భారతదేశంలో ఒక హిందూ భగవద్గీత ఆధారంగా జీవిస్తారు, ఒక ముస్లిం ఖురాన్ ఆధారంగా జీవిస్తారు, ఒక క్రైస్తవ సోదరుడు బైబిల్ ఆధారంగా జీవితం గడుపుతారు. కానీ వీరందరూ కూడా కుల మతాలకు అతీతంగా వారందరూ కూడా రాజ్యాంగపు నీడలో కలిసి మెలిసి ప్రేమాప్యాయతలతో చల్లగా జీవితం గడుపుతున్నారంటే అది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ భారతదేశానికి గొప్ప కానుకగా ఇచ్చినటువంటి రాజ్యాంగం అని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. కాబట్టి ఈ యొక్క రోజు ఆయనకు మేమందరూ కూడా ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ మరొక మారు ఆయనకి జోహార్లు తెలుపుతున్నాం. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.
జోహార్ బిఆర్ బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబెడ్కర్ గారికి జోహార్. ఈ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా తిరుపతి పట్టణ మైనార్టీ సోదరులమందరం కలిసి ఈరోజు ఘనంగా వారి అంబేద్కర్ గారి ఆత్మకు శాంతి కలగాలని వారికి మేము ఘనంగా రాజ్యాంగానికి రాజ్యాంగ రాజ్యాంగ ప్రదాత డాక్టర్ బిఆర్ అంబెడ్కర్ గారికి మేము ఘనంగా వర్ధంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, రాజ్యాంగం ఉండాలి అంటే, ఈ యొక్క సిద్ధాంతాలు నడవాలి అంటే అంబేద్కర్ గారి ఆశయాలు అంబేద్కర్ గారి ఆశయాలు చిరస్థాయిగా ఈ యొక్క భారతదేశంలో నిలవాలి అంటే మనము ఖచ్చితంగా ఈ యొక్క రాజ్యాంగాన్ని విలువల్ని పాటిస్తూ ప్రతి ఒక్క శాసనసభ్యుడు, ప్రతి ఒక్క పార్లమెంట్ సభ్యుడు, ప్రతి ఒక్క నాయకుడు రాజ్యాంగం మీద ప్రమాణం చేసి వాళ్ళ యొక్క కార్యక్ర వాళ్ళ యొక్క కార్యక్రమ వాళ్ళ యొక్క పదవీ కాలాన్ని నడుతున్నారు. కావున వాళ్ళు కూడా ఈ యొక్క రాజ్యాంగం మీదే ఉన్నారు కాబట్టి కావున యావత్ భారతదేశంలో ఈ యొక్క రాజ్యాంగాన్ని కాపాడుకోవాలని మనమందరం కోరుకుంటూ ఈ యొక్క వర్ధంతిని మేము ఘనంగా ఘనమైన నివాళి అర్పిస్తున్నాం. జోహార్.
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, డాక్టర్ బాబాసాహెబ్ అంబెడ్కర్ గారి ఆశయాలు.
వర్ధిల్లాలి.
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.
चलो भाई।